ప్రతి గురువారం లాగే ఈ గురువారం కూడా బ్రదర్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చున్నామండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూర్ దగ్గర ఉన్నటువంటి సుందరయ్య కాలనీ అండి. అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేపాటి నల్లకట్ట అబ్రాస్ అన్న.
నల్లకట్ట అబ్రాస్. ఎత్తు?
ఎత్తు వచ్చేపాటి 24 ఉంటుంది అన్న.
ఓకే, బరువు అన్న?
బరువు 3 కేజీలు పైన ఉంటుంది అన్న. ఇప్పుడు వయసు వచ్చేవాడు 10 నెలలు పటా అన్న, ఇంకా తయారవుద్ది అన్న, మంచి బాడీ వస్తుంది ఇంకా.
వయసు? ఓకే అన్న, ధర అని చెప్తున్నావు అన్న?
5.5 వెయ్యి చదువుతున్నా, 5,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు కోడి చూపు కాకిడాగ అన్న ఇది.
కోడి చూపు కాకిడాగ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుంది అన్న.
బరువు అన్న?
బరువు 3 పైన ఉంటుంది అన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తారన్న దీన్ని కూడా ఫైనల్గా. రంగు వచ్చేవాడు నల్లక డ్రెస్సింగ్ అన్న ఇది.
నల్లకట్ట రసంగి. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుంది అన్న.
బరువు అన్న?
బరువు 3.5 ఉంటుంది అన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న దీనికి.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తారన్న ఫైనల్గా.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
ఒరిజినల్ కాకిడాగ అన్న ఇది.
ఒరిజినల్ కాకిడాగ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుంది అన్న.
బరువు అన్న?
బరువు 3 పైన ఉంటుంది అన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తారన్న ఫైనల్గా దీన్ని కూడా.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు ఎర్రనేములు అన్న.
ఎర్రనెమిలి. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 3 కేజీలు పైన ఉంటుందన్న.
బరువు 3 కేజీల పైన ఉంటుంది.
3 కేజీలు పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. రంగు వచ్చేవాడు గరుడు మైల అన్న.
ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 3 కేజీలు పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
4,000 చెబుతున్నా, 3.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు ఎర్ర మైల అన్నది.
ఎర్ర మైల. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 24 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 4 కేజీలు ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
5.5 వెయ్యి చెబుతున్నా, 5,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. కోడిపిల్ల బాగా స్పీడ్ అయింది మెట్టవాటంలో.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు పచ్చకాకి డేగ అన్న ఇది.
పచ్చకాకి డేగ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 24 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 4 కేజీలు ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 14 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
5,000 చెబుతున్నా, 4.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు కోడి చూపు కాకిడాగ అన్న ఇది.
కోడి చూపు కాకిడాగ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
4,000 చెబుతున్నా, 3.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
కోడిపిల్ల బాగా స్పీడ్ అయింది మెట్టవాటలో, కాటాలు రావు ఇంకా పేటారి. పట్టెడాలో పచ్చకాకి డేగ అన్నది.
పట్టెడాలో పచ్చకాకి డేగ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
4,000 చెబుతున్నా, 3.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు నెమలి పింగళ అన్నది.
నెమలి పెంగళ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న. బరువు 3.5 ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి విశాఖపట్నం దా చేయగలనన్నా.
ఓకే అన్నా.
నెల్లూరు నుంచి హైదరాబాద్ దా చేయగలనన్నా.
ఓకే అన్నా.
ట్రైన్ సౌకర్యం ఎక్కడ దాకా ఉంటే అక్కడ దా చేయగలనన్నా.
ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
9 4 6 4 8 4 0 6 అన్న.
9 4 6 4 8 4 0 6. ఓకే అన్న, మంచిది.